అందరికీ నమస్కారం. ఈరోజు మనం దామనెల్లూరు అనే ఒక చిన్న ఊరి కథ తెలుసుకుందాం. అక్కడ జరిగిన ఒక చిన్న సంఘటనే మనందర్నీ ఆలోచింపజేసే ఒక పెద్ద ప్రశ్నకు దారితీసింది. అసలు ఆ కథేంటో, ఆ ప్రశ్నేంటో ఇప్పుడు చూద్దాం. లక్కీ అనే ఒక చిన్న పిల్లాడికొచ్చింది ఈ ప్రశ్న. నిజమే కదా? కాస్త ఆలోచిస్తే బాధ అనేదెక్కడో లోపల మనసులో ఉంటుంది. మరి అలాంటప్పుడు కళ్లలోంచి నీళ్లెందుకొస్తాయి? దీని వెనుక ఏదైనా పెద్ద కారణముందా? ఈ సందేహం మనలో చాలామందికి ఎప్పుడో ఒకప్పుడు వచ్చే ఉంటుంది.
ఒక్కసారి ఊహించుకోండి, అదొక మామూలు సాయంత్రం. లక్కీ వాళ్ళింటి ముందు కూర్చుని ఉన్నాడు. అప్పుడు ఆడుకుంటున్న ఒక చిన్నపిల్లాడు జారి కిందపడి ఏడవడం మొదలుపెట్టాడు. ఆ పిల్లాడి చల్లల్లోంచి నీళ్లు జలజలా కారిపోతుంటే లక్కీ ఆలోచనలో పడ్డాడు. ఇక తన సందేహానికి సమాధానం కావాలి కదా. అందుకే పరుగెత్తుకుంటూ ఊరి పెద్ద చంద్రయ్య తాతయ్య దగ్గరికి వెళ్ళాడు.
లక్కీ ప్రశ్న వినగానే చంద్రయ్య తాతయ్య చిన్నగా నవ్వి అన్నారు, ఇది చిన్న విషయం కాదురా లక్కీ, ఇందులో పురాణం, భావం, జీవితం అన్నీ ఉన్నాయని. చూశారా, ఆయన మాటల్లోనే ఎంత లోతుందో. అంటే ఈ ప్రశ్నకు సమాధానమంత తేలికైనది కాదు. దాని వెనక ఒక పెద్ద జీవిత సత్యమే దాగి ఉందని అర్థమవుతోంది. ఇక చంద్రయ్య తాతయ్య ఒక అద్భుతమైన కథ చెప్పటం మొదలుపెట్టారు. ఆ కథలో శివుడు, పార్వతి వాళ్ళిద్దరూ ఉన్నారు. మన కన్నీళ్ల వెనుక ఉన్న అసలు రహస్యం ఈ కథలోనే దాగుందన్నమాట. రండి, మనం కూడా ఆ కథలోకి వెళ్ళిపోదాం.
ఒకానొకప్పుడు పరమశివుడు తీవ్రమైన రౌద్ర రూపంలో ఉన్నాడట. ఆయనలో ఉన్న అగ్ని, అగ్ని అంటే మామూలగ్ని కాదు, లోకాలన్నిటినీ కాల్చేసేంత శక్తివంతమైనది. ఆ దివ్యమైన అగ్ని ప్రభావం భూమిమీద ఉన్న ప్రతి జీవిపైనా పడింది. శివుడి ఆ రౌద్రం వల్ల ఏమైందంటే మనుషుల గుండెల్లో నాలుగు పెద్ద భావోద్వేగాలు అగ్నిలా పుట్టుకొచ్చాయి. అవేంటంటే భయం, భరించలేని బాధ, అస్సలు అదుపులో ఉండని కోపం, ఇంకా అంతులేని దుఃఖం. ఈ భావోద్వేగాల భారాన్ని మోయడం మనుషులకు అసాధ్యంగా మారింది. వాళ్ల హృదయాలు లోపల మండిపోతున్నాయి. మనుషుల ఈ పరిస్థితిని చూసి పార్వతీదేవికి మనస్సు కరిగిపోయింది. ఆమె కరుణతో శివుణ్ణి అడిగింది, స్వామీ, చూడండి, లోపల ఇంత అగ్ని రగిలిపోతుంటే మనిషి ఎలా తట్టుకుంటాడు? ఈ అగ్ని బయటకు వెళ్లడానికి ఒక ద్వారం వద్దా అని. ఆమె ఆవేదనలో ఎంత నిజముంది కదా!
పార్వతీదేవి ఆవేదనని శివుడు అర్థం చేసుకున్నాడు. వెంటనే ఒక అద్భుతమైన వరాన్నిచ్చాడు. అదేంటంటే, ఇకపై ఎప్పుడైతే మనిషి గుండెలో ఇలా అగ్ని పుడుతుందో దాన్ని చల్లార్చడానికి వాళ్ల కళ్లలోంచి నీళ్లు రావాలి అని. అంతే, అదే మన కన్నీళ్ల పుట్టుకకు కారణం.
సో ఈ కథ ప్రకారం కన్నీళ్లు అంటే కేవలం బాధకు గుర్తు కాదు, అది మనస్సులో మంటను చల్లార్చడానికి సాక్షాత్తు దేవుడిచ్చిన ఒక వరమన్నమాట. ఒక రకంగా మనల్ని మనం కాపాడుకునే ఒక రక్షణ కవచం.
సరే, కథ అయితే విన్నాం. మరి కథ విన్న లక్కీకి ఏమర్థమైంది? చంద్రయ్య తాతయ్య ఆ కథలో ఉన్న అసలు సారాంశాన్ని ఇప్పుడు వివరించడం మొదలుపెట్టారు.
లక్కీకి వెంటనే వచ్చిన సందేహం, అంటే తాతయ్య, ఏడవటం బలహీనత కాదంటావా అని ఆశ్చర్యంగా అడిగాడు. మనలో చాలామంది అనుకునేది కూడా ఇదే కదా. కాని ఈ కథ ఆ ఆలోచననే మార్చేస్తుంది. చూడండి, సాధారణంగా మనం ఏమనుకుంటాం? కన్నీళ్లు బలహీనతకు చిహ్నం అనుకుంటాం. కాని అసలు నిజమేంటి? అవి మన గుండె లోపల మండిపోకుండా కాపాడే ఒక దైవిక ద్వారమనమాట. ఈ రెండిటి మధ్య ఎంత తేడా ఉందో కదా! సరే, ఈ కథ మనకు కొన్ని జీవిత పాఠాలను నేర్పుతుంది. కన్నీళ్లని మనం చూసే దృష్టినే మార్చేసే కొన్ని అద్భుతమైన మాటలున్నాయి. అవేంటో చూద్దాం. మొదటిది, హృదయం మరీ ఎక్కువగా భరించలేనప్పుడు దేవుడు కళ్లకు నీటిని పంపుతాడు. ఎంత అద్భుతంగా ఉంది కదా ఈ మాట! మనస్సు మోయలేని భారాన్ని మోస్తున్నప్పుడు ఆ వేడిని చల్లార్చడానికి వచ్చేవే కన్నీళ్లు. అవి దైవికమైన ఉపశమనం.
ఇక రెండోది, మనసు ఏడుస్తోంది, కన్ను ప్రపంచానికి చెబుతోంది. అంటే మన లోపల జరిగే ఆవేదనని, ఆ సంఘర్షణని బయట ప్రపంచానికి మాటలు లేకుండానే చెప్పే ఒక భాష మన కన్నీళ్లు.
చివరగా అన్నిటికన్నా ముఖ్యమైన విషయం, కన్నీళ్లు బలహీనత కాదు, అవి లోపల కాలిపోకుండా కాపాడే వరం. దీన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. ఏడవడం అంటే మనల్ని మనం రక్షించుకోవడం. అది మనల్ని బలహీనులుగా చూపించదు, మన భావోద్వేగాలను అర్థం చేసుకోగల మనుషులుగా నిలబెడుతుంది.
మరి ఈ అద్భుతమైన కథ విన్న తర్వాత కన్నీళ్ల గురించి మన ఆలోచన మారాలి కదా? అవి మనల్ని కాపాడే శక్తి అని గుర్తుంచుకోవాలి. సో ఇకపై కన్నీళ్ళొచ్చినప్పుడు వాటిని ఏ దృష్టితో చూస్తారు? ఒక్కసారి ఆలోచించండి.